ఏం పేరు నీ- నీ పేరు?
లిస్టులు కూడా ఇంతవరకే.
నీ పేరు చెప్పు.
నా పేరు నరసింహారెడ్డి సార్.
ఆ.
నేను మూడు సంవత్సరాల కంచెలు తిరుగుతాను సార్.
ఇప్పుడు ఏమేమి అప్లై చేసినావు నువ్వు?
ఎవరు?
ఏం అప్లై చేసినావు? ఏం రాలేదు నీకు?
నాకు పింఛను గురించే అప్లై చేసిన సార్, ఇంతవరకు పింఛను కూడా రాలేదు సార్.
ఆ. ఆ.
నాలుగు సంవత్సరాలు తిరగబట్టి ఒక కాలు గురించే సార్. ఆ.
గట్టిగా.
ఇంతవరకు రెండు లక్షల రుణమాఫీ అన్నారు. రెండు లక్షల రుణమాఫీ నాకు కూడా కాలేదు. చాలా మంది ఉన్నారు, అది కాలేదు. ఇవాళ రైతు బీమా, రైతు బంధు అంటారు. రైతు బంధు అయితే రానే రాలేదు. అది కాలయాపన ఇస్తారు. రైతు బంధు రావాలి, లేని వాళ్ళకి ఇల్లు రావాలి, పేదలకు వీళ్ళకు ఏమి గుంట భూమి లేదు, ఇల్లు లేదు, ఏది లేదు. ఇట్లాంటి పోయి పెద్ద మనిషి నాకంటే పదేళ్ళు పెద్ద, ఈయనకు పింఛనే లేదు ఇంతవరకు.
ఏమంటారు అడిగితే?
ఏమో వస్తుంది పోతుంది. ఇప్పుడు లిస్టు చదువుతాను కదా, ఆ లిస్టులో ఏమి లేదు. అదంతా ఇంటింటి సర్వే అన్నారు, అదన్నారు, ఇదంతా కాలయాపను కాలయాపన.
ఆ, ఇప్పుడు గ్రామ సభ జరిగి
అది అడుగుతా అంటే వాళ్ళంతా నెట్టుకపోతాను, మేము అడుగుతా అంటేనే నెట్టుకొస్తాను.
ఎవరు?
అది కాదు, వాళ్ళ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, అది మంచిది కాదు. రైతు బంధు అనేది రైతుకు అవసరం, రుణమాఫీ అనేది రైతుకు కూడా అవసరం. రుణమాఫీ కంపల్సరీ చేయాలి. నాట్లాడి పేదవానికి ఎస్సీ రైతులు నేను, రైతు బంధు రావాలి, రుణమాఫీ కావాలి అని తెలియపరచడం జరుగుతుంది.
ఏం పేరు? ఏం రాలే నీకు?
పొలం మాకు ఇల్లు లేదు సారు, ఇళ్ళ పంట ఉంటాను సారు.
ఇల్లా? చెప్పు. పేరు రాలేదా నీకు ఇల్లా?
ఇంకా రాలే.
ఆ.
మొన్న పెట్టిన సాండ్రలే నాకు ఒక్కడే కొడుకు, నాకు కొడుకు హైదరాబాద్ అన్నాడు.
ఏమంటారు మరి సార్లు? ఏమంటారు పెద్ద సార్లు?
వస్తాయంటాను ఏడు సార్ పాంచాలు. మాకు భూమి లేదు, గుంట భూమి లేదు. ఇక అందరికి ఎరికే.
ఎట్లాంటి వాళ్ళకి వచ్చినాయి మరి ఇల్లు?
ఇక ఎవరికి ఇస్తారో పాంచాలు ఉన్న వెళ్ళటోళ్ళు తెప్పించుకుంటారు.
దా. మాట్లాడు.
నీలం మధుసూదన్ రెడ్డి నా పేరు.
ఉమ్.
ఆరు గ్యారంటీలని ముందరకు వచ్చి నేను ఇస్తా, నేను చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని ప్రజల్ని మభ్యపెట్టి ఏం చేసినావు నువ్వు? ఒక్కటి చేయలే. ఏ పని చేస్తాను? ఏ పని అయినా చేసినావా? పేదలు ఉన్నారు, ఒక్క పేదోనికి ఏమైనా సాయం చేస్తానవా? ఇది గవర్నమెంట్ చేసిన పని ఏంది? ఏ ఎలక్షన్ల ముందరకు వచ్చి ఇప్పుడు నాకు సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు ముందరున్నాయి కాబట్టి నీ ఊళ్ళో గిన్నిస్తా, గన్నిస్తా, నీకు రేషన్ కార్డు ఇస్తా అని చెప్పి
ప- పకడ్బందీ సర్వే చేసి చేస్తాను అంటారు కదా, ఏమంటావు?
పకడ్బందీ సర్వే చేసినట్టు చేసినట్టు చేసినావు. ఎవరికి ఏమి ఇచ్చినావు? ఏమి ఇస్తావు? అసలు నీ వల్ల అవుతుందా? నీతోటి నీతోటి సాధ్యం అయ్యేనా? ఇది నీ వల్ల కాని పని, నీతోటి కాని. ఏ జరిగినా కేసీఆర్ తోటే జరుగుతుంది. కేసీఆర్ కి న్యాయం, కేసీఆర్ చేసిన పనులతోటి పేద ప్రజలు బతికిండ్రు. ఆయన పెట్టిన ప్రతి ఒక్క రైతు బంధు గాని, రైతు బీమా గాని, రేషన్ కార్డులు గాని, ప్లస్ పట్టాదారు పాసుబుక్లు ఏ గవర్నమెంట్ అయినా చేసిందా? ఎవడైనా చేసిందా? ఎవడు చేయలే. చేసిన గవర్నమెంట్ ఖచ్చితంగా చేసింది కేసీఆర్. ఇప్పుడు
ఇక్కడ గ్రామస్తుని నాకు పదిహేను సంవత్సరాల నుంచి రేషన్ బియ్యం చూస్తలేవు, రేషన్ బియ్యం చూస్తలేవు.
మా కొడుకు కూడా లేవు అయ్యా.
నేను ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి మేము ఊళ్ళో లేం కదా, నాకు ముగ్గురు పిల్లలు, ఒక్క గుంట భూమి లేదు. నా భూమి మీద నా భార్య పేరు మీద నా పేరు మీద ఒక ఆధార్ నెంబర్ ఇద్దరు ఇస్తా. గుంట భూమి ఉంటే మమ్మల్ని డెత్ సర్టిఫికేట్ కానీ మందు డబ్బు మందు డబ్బు పట్టుకొని ఎంఆర్ఓ ధర్నా చేసిన లేదు లేదు, నాకు నా పేరే లేదన్నా.
కొత్త సర్వే చేసిన లిస్టులో రాలేదా నీ పేరు? సర్వే ఏమంటారు?
నేను ఎంఆర్ఓ నా భార్య ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోయి సారు మాకు బియ్యం వస్తలేవు ఏంది సారు అని అడిగి మందు డబ్బా పట్టుకొని రోడ్డు మీద కూకున్నా. కూకుంటే సుభాష్ వచ్చి నేను సాల్వ్ చేస్తా తమ్మి దా అని తీసుకొచ్చిండు.
ఇప్పుడు ఏమంటారు మరి?
ఇప్పుడు లేవు లేవు ఏ నా పేరే లేదు. నా డెత్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ ఇయ్యన్న పోలీస్ స్టేషన్ చూడు తిరుగు చూడు తిరిగి
మరి ఎట్లాంటి వాళ్ళకి వస్తాను? ఎట్లాంటి వాళ్ళు వస్తున్నారు?
అందరికి భూములకు వస్తారు, భూములకు సర్వే చేయరు. కరెక్ట్ కరెక్ట్ సర్వే చేసి వాళ్ళకి నా పేరు మీద అన్న నా ముగ్గురు పిల్లల తోడుగా చెప్తానా, తెలంగాణ సాక్షిగా చెప్తానన్న, గుంట భూమి ఉంటే నేను సజీవ దహనం చేసుకుంటా. నేను.
ఏం చెప్తారు?
మబ్బ పెట్టేందుకు సర్పంచ్ ఎలక్షన్ల కొరకు నీకు కార్డు ఇస్తా, నీకు పింఛన్ ఇస్తా, నీకు కళ్యాణ లక్ష్మి ఇస్తా, నీకు తులం బంగారం ఇస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా ఇప్పుడు అని మబ్బ పెట్టి ఈ సర్పంచ్ ఎలక్షన్లు దాటి బయట పడేందుకే తప్ప దీనికి మాత్రం అయితే ఒక లబ్ధిదారు దీని ఈమె ఒక గుంట భూమి లేదు ఈమెకు,
సారు, గుంట భూమి లేదు సార్ బాంచను, నాకు గతి లేదు బాంచను, ఇద్దరు బిడ్డలు ఇల్లు ఏమి లేదు బాంచను.
ఒక్క గుంట భూమి లేదు ఈమెకు. ఈమెకు మాత్రం అయితే ఇందిరమ్మ ఇల్లు లేదు. పన్నెండు వేల
ఏం పేరమ్మా? ఏం పేరు నీ పేరేం పేరమ్మా?
కొండ ఉపేంద్ర, కొండ ఉపేంద్ర నా కొడుకు.
ఆ, కరువు పనికి పోయినావు నువ్వు? పోయినావా కరువు పనికి?
పోయిన బాంచను.
ఇల్లు లేదు, ఇల్లు లేదు, జాగా ఏం లేదు, ఏం లేదు.
పంతొమ్మిది రోజులు పోయింది, ఒక్క రోజు లేదు, ఏం లేదు ఈమెకు.
ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకుంటానా మరి? మళ్ళీ అప్లై చేసుకుంటానా ఇప్పుడు?
ఇంటికి సర్వే
సభను ఏర్పాటు చేసి ప్రభుత్వం తీసుకున్నటువంటి నాలుగు సంక్షేమ పథకాల మీద లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పింది. కానీ దమ్మన్నపేట గ్రామంలో ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారనేది పెట్టుకున్న వాళ్ళకి తెలుసు, తిరిగిన అధికారులకి తెలుసు. సామాజిక కులగణన, ఆర్థిక కులగణన, విద్యాగణన అని సర్వే చేసిన అందులో రిపోర్టు ఉన్నది. గతంలో తీసుకున్నటువంటి సర్వే రిపోర్టులు కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అన్ని రకాల రిపోర్టులు చేతిలో పెట్టుకుని కూడా ప్రజలను మభ్యపెట్టి తప్పుదారి పట్టించడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజలను అయోమయానికి గురి చేయడం తప్ప ఇందులో ఏ ఒక్క లబ్ధిదారుని కూడా సరైన అర్హత ఉన్నవాడిని కూడా ఈ పథకాలు అందయనేది మేము ఈ సభాముఖంగా వాళ్ళని అధికారులను నిలదీయడం జరిగింది. అయినా కూడా ఎవరు కూడా ఎలాంటి సరైన సమాధానం చెప్పకుండా దాటవేసే ధోరణితోటి వాళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాలను ప్రజలను తప్పుదోవ పట్టించి తీసుకుపోతారే తప్ప ఇవాళ ఈ గ్రామానికి ఓ యాభై ఇండ్లు వచ్చినాయి, ఓ ఇరవై మందిని అర్హత ఉన్న వాళ్ళని గుర్తించడం, ఓ అర్హత ఉన్నటువంటి యాభై మందికి రేషన్ కార్డులు ఇస్తాను, అర్హత ఉన్నటువంటి రైతు ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఉన్నటువంటి గుర్తింపు చేసినాము ఇరవై మంది. కానీ అలాంటి లబ్ధిదారులను ఎంపిక చేయలేదు. గ్రామంలో ఉన్నటువంటి అందరి దగ్గర తీసుకున్నటువంటి అప్లికేషన్లు గిన్ని తీసుకున్నారనే పేర్లు చదివారే తప్ప అందులో అర్హత గీరుకున్నారని గుర్తింపు అయితే ఎక్కడ చేయలేదు. ఇది ఏంటంటే ప్రజలను మభ్యపెట్టి ప్రభుత్వం తన మనుగడ కోసం ప్రజలను అంతా ఒక్కిరి బిక్కిరి చేయడం కోసం తప్ప ఇందులో ఎలాంటిది కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా చివరి పేదవాడికి చేరదనేది మేము ఈ సభాముఖంగా కూడా ఈ ప్రజల ముఖంగా కూడా తెలియజేస్తున్నాం. ఇది ఖచ్చితంగా ప్రజలను మోసం చేయడం తప్ప, మోసమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందే తప్ప ఏ ఒక్కటి కూడా ప్రజలకు సరి అయిన పద్ధతిలో అందదని మేము తెలియజేసుకుంటున్నాం.
ఆయన మార్నింగ్ నుండి పది పేర్లు రాసిండు, పది మందే ఉన్నారు రాను కదా. అప్లికేషన్ ఇస్తుంటే నేమ్స్ రాసుకొని ఎంటర్ చేసుకొని ఇవ్వాలి. ఉత్తిగా అప్లికేషన్ తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. మేము తీసు మేము ఇచ్చినట్టు గ్యారంటీ ఉంటుంది. మాతో సిగ్నేచర్ ఏం పెట్టించుకోవాలి. ఏ విధంగా మళ్ళీ మేము వాళ్ళని ఏ విధంగా అడగాలి? అది మా.
మన నీటి చుట్టుకోరాదు, అప్లికేషన్ పెడదాం.